జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే.
మీ మీరు చేసేది నాకు కూడా నేర్పిస్తారు ఒకసారి.
ఒకసారి అది ఎలా
నువ్వు ఇవి మోస్తావు, మరి నీ నువ్వు కష్టపడిన దానికి కరెక్ట్గా తగ్గట్టే వస్తుందా నీకు?
ఈ వారం ఫస్ట్ వారం వస్తుందండి.
ఇవన్నీ మోడీ గారే, ఈ పథకం అంతా మోడీ గారిదే అని మీకు తెలుసా? కొణతాల రామకృష్ణ గారిని గెలిపించుకున్నాం అనుకో, పైన సీఎం రమేష్ గారిని గెలిపించుకున్నాం అనుకో, బీజేపీ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు మనము బీజేపీతో కలిసి ఉన్నాం కదా, Janasena B J P combination, T D P combination కాబట్టి మనకి మూడు కాంబినేషన్ ఉన్నాయి కాబట్టి పైన నుంచి మనకి ఈజీగా ఏ పనులైనా చేయించుకోవడానికి మనకి ఈజీ, ఎందుకంటే మనం కలిసి ఉన్నాం కాబట్టి మనకి ఎలాంటి పని అయినా అవుద్ది అనమాట. కాబట్టి మనం ఇక్కడ కంపల్సరీగా అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకి వేయాలి, అలాగే ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారికి బీజేపీ. కాబట్టి కమలం గుర్తు ఒకటి, గాజు గ్లాసు గుర్తు. నాకు తెలిసి మీ రెండు గుర్తులు మీకు తెలుసు కదా, అప్పుడే మనకి మన కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా వస్తుంది అనమాట.
అందుకే అందరూ అదే ఉన్నాం.
అదే అంతేనమ్మా, అదే. అందుకే మీరే మీరు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని కాసేపు నవ్వించి, అలాగే మీరు ఎలా పనిచేస్తారు అది కూడా చూసి.
పాడతాడు రోడ్డు పోట్లు పోడు.
అవునవును, అజ్జి బాబాయ్, మీ మీ కష్టం నాకు మీ ఇదిగో మా మా నాయ మా నాయనమ్మ కూడా మీ అంత వయసు ఉండేది.
ఇక పాడతాడు చూడు, తన తల్లా చెప్తున్నాడు.
సాయంత్రం దాకా ఇదే పని చేస్తుంది. అదే
జై జనసేన, జై జనసేన.
అమ్మా ఫోన్ చేయండి.
మీకు ప్రతి కష్టం మీకు మరి చూడు, మీకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయంటే మనకి ఇప్పుడు ఎవరిని గెలిపిస్తే ఈ ఇబ్బందులని తీరుతాయి చెప్పండి. మీరు అందుకే కొణతాల రామకృష్ణ గారిని గెలిపించారనుకో, మీకున్న ప్రతి సమస్య తీరుస్తాడు. ఎందుకంటే చాలా మంచి వ్యక్తి ఆయన. ఒకవేళ నిజంగా రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఎమ్మెల్యేగా పోటీ చేసేవాడు. కానీ ఆయన రాజకీయంగా లబ్ధి పొందాలనుకోలేదు. ఒక నిజాయితీ వ్యక్తి పట్ల నిలబడదామనే ఈ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఆయన వచ్చారనమాట. కాబట్టి ఆ నిజాయితీ గల వ్యక్తి దగ్గర పనిచేసి ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తాడు.
నువ్వే తమ్ముడు డైలాగ్ రెండు వదలరా చిన్న చిన్న రెండు డైలాగులు వదులు.
బా చోర సూపర్. నేను నీ ముందు నేనాడ వదులుతాను డైలాగులు.
నువ్వే తమ్ముడు పక్కన పక్కనే అంతే కదా.
చూడు అదిగో ఎంత ఎంత యాక్టివ్గా ఉన్నావు.
ఓకే ఓకే తమ్ముడు, డాన్స్ చేస్తాను తమ్ముడు, డైలాగులు వదులు.
డాన్సా డాన్స్ చేస్తావా నువ్వు? నువ్వు మాట్లాడుతుంటేనే చిన్న డాన్స్ వస్తుంది నీలో, అవునా?
పోలు పోలు పోలు.
మీ అంతా మీరు అంతా బాగా కష్టపడుతున్నారమ్మా. ఎంత ఎండలో కష్టపడడం అంటే మామూలు విషయం కాదు. ఈ ఎండలో కుర్రాళ్ళు బయటికి రావడానికి ఆలోచిస్తున్నారు.
మీరు అందరూ అక్కడికి వచ్చేయండి.
అలాంటి ఎండలో మీరు ఇంత కష్టపడుతున్నారంటే మామూలు విషయం కాదు. కానీ మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే రావట్లేదు.
రాలేదు.
రాలేదు. మరి అది అది ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గ ఫలితం రాలే రావాలంటే మనం ఇక్కడ ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద కొణతాల రామకృష్ణ గారిని గెలిపించుకోవాలి.
అలాగే తమ్ముడు.
ఎందుకంటే అమ్మ ఆయన చాలా నిజాయితీపరుడు. ఆయన ఒకవేళ ఆయన నిజంగా రాజకీయంగా ఏదైనా సంపాదించుకోవాలని ఫిక్స్ అయి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలోనే పోటీ చేసి ఉండేవాడు. కానీ ఆయన అలా కాదు, ఒక నిజాయితీ గల నాయకుడు కావాలని పవన్ కళ్యాణ్ గారిని ఎంచుకొని ఆయన దగ్గర జాయిన్ అయ్యారు.
ఎంచుకొని చేసుకున్నారు.
కాబట్టి ఇప్పుడు ఈసారి ఆయన గెలిపించాలి. అలాగే పైన బీజేపీ కోటేశారు అనుకో సీఎం రమేష్ గారికి, మనకి ఇప్పుడు మీరు చేస్తున్న పని కూడా ఈ పథకం అంతా బీజేపీదే, అంటే మోడీ గారిది. కాబట్టి ఆయన ఆయన నుంచి వచ్చేవి మీకు వచ్చే డబ్బులు కూడా.
డబ్బులు అన్నట్టు
కాబట్టి మనం పైనేమో బీజేపీని గెలిపించుకోవాలి, కింద కొణతాల రామకృష్ణ గారు గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలి. అప్పుడే మనకి ఇప్పుడు మనము టీడీపీ బీజేపీ కాంబినేషన్ కాబట్టి పైన నుంచి ప్రతిదీ మనకి డబ్బులు అనేవి ఈజీగా వీళ్ళు ఎందుకంటే కలిసి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తాయి, మనకు పనులన్నీ జరుగుతాయి.
వస్తాయి వస్తాయి. అదే వస్తాయి.
మీకు ఇక్కడ ఈ కుళాయి సమస్యలు ఇవేమి ఉండవు. మీకు ఏదో వాటర్ కూడా సరిగ్గా లేవన్నారు.
లేవు
మరి మరి చూడమ్మా ఇంత కష్టపడుతూ నేదే మీకు ఆ ఉత్త ఉత్తరాంధ్ర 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 సుజల స్రవంతి పథకం కింద మనకి ఎంత అయితే డబ్బులు అనౌన్స్ చేయాలో అంత డబ్బులు అనౌన్స్ చేస్తారు.
లేవండి. మరి అందుకే అడుగుతున్నాను తమ్ముడు.
మీకు ఒక్క సమస్య కూడా ఉండదమ్మా. ఎందుకంటే
అమ్మా అమ్మా ఒక నిమిషం ఆలకించండి
ఉండండి కొడుకు మాట్లాడండి
అమ్మా
ఆలకించండి.
తమ్ముడికి.
చేస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే అమ్మా, వాళ్ళు జేబులో నుంచి తీసివ్వడమే కానీ జేబులు నింపుకునేది జరగనే జరగదు. ఎందుకంటే అవినీతి అస్సలు జరగదు. కాబట్టి కోటా బియ్యం కోటా బియ్యం ఇస్తున్నారు కదా ఫ్రీగా, అవన్నీ మోడీ గారి నుంచి ఆయన పెట్టిన పథకాలు. మీకు ఈసారి అంటే మనకి మోడీ గారితో కలిసి ఉన్నాం కాబట్టి మీకు ప్రతిదీ కూడా ఇంకా ఈజీ అవుద్ది అనమాట. ఇంకా ఎక్కువ ఎక్కువ ఇదిగా వస్తాయి. ఇప్పుడు ఆ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం కింద కనుక మనకి ఎంత డబ్బులు కావాలో అంత చేశారనుకో, మీకు ఏ పొలానికి కూడా నీళ్లు అన్ని పొలాలకి సరిపోయే విధంగా నీళ్లు అన్ని వస్తాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ జరగాలన్నా మన మీ పెన్షన్లు కూడా నాలుగు వేల రూపాయలకి పెంచుతున్నారమ్మా. మీకు అంతకు ముందు కూడా మీరందరూ గమనిస్తే అంతకు ముందు రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అది మీకు తెలుసా?
అది రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అదే ఆయన రెండు వందలు ఉన్నప్పుడు ఏ ఐదు వందలు పెంచుంటే ఏమయ్యేది? జగన్ గారు వచ్చి ఇంకొక ఐదు వందలు పెంచేవాడు. ఈయన రెండు వేలు చేశాడు కాబట్టి ఆయన మూడు వేలు చేయగలిగాడు. కాబట్టి ముందు రెండు ముందు రెండు వేలు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే కదా. ఆయన ఇనిషియేటివ్ తీసుకోబట్టే కదా మీకు పెరిగింది. ఈసారి ఆయన నాలుగు వేలు ఇస్తాడు. మీ అందరికీ కూడా పెన్షన్ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా నాలుగు వేలు ప్రతి ఒక్కరికి ఇంటికే వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. అలాగే బస్సు ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ అమ్మా, మనకి ఆడవాళ్ళందరికీ కూడా. మూడు గ్యాస్ సిలిండర్లు అమ్మా, మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఫ్రీ. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉన్నాయి. అలాగే ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ. ఇంకెంతకంటే అమ్మా చాలా చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా, ముగ్గురు ఒక ఒక సైడు మోడీ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ మచ్చలేని మనుషులు అనమాట. వాళ్ళంతా కంపల్సరీగా మీ అందరికీ న్యాయం చేయడానికే వచ్చారు. ఎందుకంటే మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు ఆయన మీరు చూశారు కదమ్మా, ఆయన అధికారంలో లేడు
చెప్పినవన్నీ నువ్వే చేస్తే మేము ఎంత గెలిస్తే దానికే వేస్తాం.
అంతేనమ్మా. ఆయన ఆయన అధికారంలో లేకపోయినా సరే మీ అందరికి ఎంత న్యాయం చేశాడో తెలుసు కదా. ఎంతమంది కౌలు రైతులకి సొంత డబ్బులు ఇచ్చాడమ్మా. ఆయన దగ్గర ఒక రూపాయి కూడా దాచుకోవాలి, సొంత డబ్బులు ఇచ్చాడు.
అండి మనలో ఉంటే మాత్రం వాళ్ళు చూసేస్తారు.
చూడట్లేదా?
లేదు
ఇదిగో ఇక నుంచి నీకు హైపరాది అని ఒక మనవడు ఉన్నాడు, నీకు ఏం కావాలని
అది తమ్ముడు.
మా అందరికంటే పెద్ద మనవడు నీకు పవన్ కళ్యాణ్ గారు, ఓకేనా?
అది ఓకే
ఆయన కంపల్సరీగా నీ కష్టాన్ని తీరుస్తాడు, ఓకేనా? మర్చిపోకమ్మా.
ఓకే తమ్ముడు రెండు డైలాగులు కూడా వచ్చి మళ్ళీ.
మీరు నాయకులు వెళ్ళిపోతుంటారు, అదే అందుకే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడితేనే. దాదా వచ్చండి అమ్మ, వచ్చండి అమ్మా. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఎండలో ఇంత కష్టపడుతుంటే అసలు ఎంత బాధ వేస్తుందంటే, పాప ముసలి ముసలోళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ముసలి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మనవాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళందరినీ జనసేన పార్టీలో ఇక్కడ తిరగమని పంపించి వాళ్ళు ఇక్కడ కష్టపడుతుంటే నాకు నిజంగా చాలా చాలా బాధేసింది. మీ అందరి ప్రతి కష్టం తీర్చాలంటే మనకి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన కొణతాల రామకృష్ణ గారు గెలవాలమ్మా. అందులో మీకు ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి కాసేపు కలిస్తేనే ఇన్ని సమస్యలు చెప్పారు. అంటే ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా మీకు ఏ సమస్య సరిగా తీర్చలేకపోయారు. మీరు ఇప్పటికీ ఇన్ని సమస్యలు చెప్తున్నారంటే ఆ సమస్యలన్నీ పూర్తి అవ్వాలంటే ఖచ్చితంగా కొణతాల రామకృష్ణ గారు ఇక్కడ గెలవాలి. అలాగే పైన బీజేపీ మన సీఎం రమేష్ గారు కూడా గెలవాలి. అప్పటిగా నిధులు చాలా తొందరగా వస్తాయి, ప్రతి సమస్య పూర్తి అవుద్ది అనమాట. ఓకేనమ్మా?